తెలివి తక్కువ వెధవలు నిజం తెలుసుకుంటారు, నిజాన్ని చూస్తుంటారు, అయినా అబద్ధాలను నమ్ముతారు. మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు, మోయవలసిన నలుగురిని సంపాదించే వాళ్ళు తగ్గిపోతున్నారు. ఎవరు మనల్ని గౌరవించడం లేదని బాధపడద్దు. బట్టల షాపులో ఒకరికి నచ్చక వదిలేసిన బట్టలు మరొకరికి చాలా బాగా నచ్చుతాయి. జీవితం కూడా అంతే. ఒకరు నీ పక్కన ఉంటే నీ స్థాయి పెరిగే కన్నా నువ్వు పక్కన ఉంటే వారి స్థాయి పెరిగే స్థాయికి నువ్వు రావాలి. అది విజయం అంటే. నీవు అతి సామాన్యుడైనవి కావచ్చు, నీలో ఉన్న అతి చిన్న సామర్థ్యాన్నైనా గుర్తించి నిన్ను గౌరవించే వారిని నీవు గౌరవించి, నిన్ను పనికిరాని వాడిగా భావించే వారిని నువ్వు ఎన్నడూ ప్రేమించకు. మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడతారు అని అనుకుంటారు, కానీ దాదాపు బాగుపడిన వాళ్ళందరూ మోసం చేసిన వాళ్ళే. మనిషి కర్మలను బట్టి ఏర్పడిన మనసు, మనసు చేసే ఆలోచనలను బట్టి మనిషి జీవితం నడుస్తుంది. మీకు ఎప్పుడైనా నేను బలహీనుణ్ణి, పేదవాణ్ణి, ఏమి సాధించలేను అనే భావన కలిగితే ఒక్క రాత్రి దోమ ఉన్న గదిలో నిద్రించి చూడండి. అంత బలహీనమైన దోమ మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టగలదో మీకు అర్థమైతే మీ బలం మీకే తెలుస్తుంది. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం. పొగిడి నిన్ను పాడు చేసే వారి కన్నా నీ మంచి కోరి నిన్ను దండించేవారే మిన్న. నీ బాధ్యతలను నీవు సరిగ్గా గ్రహించినప్పుడు నీ ఆశయాలను పూర్తి చేసుకోవాలని పట్టు నీలో కనిపిస్తుంది. ప్రపంచంలో ఇద్దరు ఇద్దరు సుఖంగా ఉంటారు. తిన్న ఆహారం రెండు గంటల్లో అరిగిన వాడు, పడుకున్న వెంటనే ఐదు నిమిషాలలో నిద్ర పట్టేవాడు. ప్రేమంటే సూర్యుడిలా ఉదయించి సాయంత్రం అస్తమించేది కాదు, కళ్ళల్లో ఉదయించి కను మూసేంత వరకు అస్తమించనిదే ప్రేమ. విజేత ఎప్పుడు విజయాలతో నిర్మించబడడు, తన విశ్వాసాన్ని నిరంతరం నిలబెట్టుకోవడం ద్వారా తయారవుతాడు. అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం నిర్మిస్తే తయారవుతుంది. మూర్ఖుల చేత ప్రశంసలు అందుకోవడం కన్నా బుద్ధిమంతుడి చేత తిట్టు తినడం మంచిది. గొప్ప పనులు చేయలేని వారు చిన్న పనులు గొప్పగా చేయడం ద్వారా ఆనందాన్ని పొందవచ్చు. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం ఉండకూడదు.
ప్రకటితం కాకున్న ప్రతి మనిషిలోనూ పరిపూర్ణత్వం ఉంది. ఇష్టం, కోరిక నిన్ను మరొకరికి బానిసగా మారుస్తుంది. ఓపిక, ఆశయం నిన్ను ఎప్పటికైనా రాజును చేస్తుంది. ఎక్కువగా వేచి చూడకు. సమయం మనకు పూర్తిగా అనుకూలంగా ఎప్పుడు ఉండదు. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావాల్సింది కేవలం మన అంగీకారమే. కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది వరకు మాట వల్ల మనిషికి విలువ ఉండేది. ఇప్పుడు మనీ వల్ల మనిషికి విలువ ఉంటుంది. మన జీవిత ఆశయం జీవితాన్ని గడిపేయడం కాకూడదు, దానిని వృద్ధి చేయడానికి అయి ఉండాలి. అలా వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడిన మనిషిగా జీవితాంతం గెలుస్తావు. మంచి అలవాటులను దేవుడైనా అభినందిస్తాడు. చెడు అలవాట్లను సాటి మనిషి కూడా అసహించుకుంటాడు. అందుకే మంచి అలవాట్లను అనుసరించడానికి నిత్యం ప్రయత్నించండి. ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయిని వేసినంత సులువు. కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం నీటిలో నుంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం. అందుకే ఎవరిని బాధ పెట్టకుండా ఉందాం. శృంగార జ్వాల నుండి ఎవరు తప్పించుకోలేరు. పవిత్రమైన స్త్రీ యొక్క భర్త ఈ మంటను ఆర్పలేకపోతే ఆ స్త్రీ ప్రత్యామ్నాయం కోసం వెతకడం ప్రారంభిస్తుంది. ఆ ప్రత్యామ్నాయం వేరే పురుషుడు కూడా అవ్వచ్చు. మరణం అనగానే మనిషికి చెప్పలేనంత భయం. నిజానికి మనిషిలోని సర్వ భయాలకు మూలం మరణమే. జీవితం నీకు ఏమిచ్చిందో సరిగ్గా గమనించగలిగితే జీవితం నీకు చాలా ఇస్తుంది. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు ఉంటాయి. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. భగవద్గీతలో స్పష్టంగా ఉంది, నిరాశ చెందవద్దు. బలహీనం నీ పరిస్థితులు మాత్రమే, నువ్వు కాదు. సంతోషం అనేది మనసు చెందే సంతృప్తిలో ఉంటుంది, అంతేకాని నీ చేతిలో ఉన్న విషయాన్ని అనుసరించి కాదు.
ఎన్నో సంవత్సరాలు బ్రతికే మనిషి పుట్టేటప్పుడు ఏడుస్తూ పుడుతున్నాడు. ఒక్కరోజు బ్రతికే పుష్పం పుట్టేటప్పుడు నవ్వుతూ పుడుతున్నది. మరణం వచ్చేదాకా సరైన సమాధానం లేని ఒకే ఒక్క ప్రశ్న, ఎవరిని నమ్మాలి? కావాల్సిన వారి కోసం కారణం లేకుండా కారే కన్నీటి చుక్కే చెబుతుంది ఆ వ్యక్తి నీకు ఎంత విలువైన వారో అని. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో, చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు. పరిచయాలు పాతబడే కొద్దీ ప్రవర్తన విసిగించవచ్చు లేదా పలుకు మందగించవచ్చు. కానీ అంత మాత్రానికి బంధాలు పలచబడినట్టు అనుకోవద్దు. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళందరూ నీతో ఉండడానికి అర్హత లేని వాళ్ళు అనుగ్రహించు. మనం ఎవరికైతే ఎక్కువ వాల్యూ ఇస్తామో వాళ్ళ దృష్టిలో మనం చాలా చీప్గా కనిపిస్తాము. ఏ బంధమైనా మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు. ఎదుటి వాళ్ళు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. నాకు తెలిసి బాధ్యతగా ఉన్న వారికి బాధలెక్కువ, నీతిగా ఉన్న వారికి నిందలెక్కువ. పనితనం, సామర్థ్యత, సామర్థ్యం కలవారికి బాధ్యతలు ఇస్తే మంచి జరుగుతుంది. కోరికలు సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, తీరం చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి కూడా ఇంకా ఏదో కావాలనుకుంటామే, అదే జీవితం. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి.